ఈరోజు దేవుడు నీకు చెప్తున్న మాట, ఒక చిన్న పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేపిస్తే ఆ పిల్లవాడిలో ఉన్న లోపం వలన ఆ స్కూల్ యాజమాన్యం ఒక లెటర్ రాసి, ఈ లెటర్ మీ తల్లికి ఇవ్వమని ఇంటికి పంపించారు. ఆ లెటర్లో మీ బాబుకు మేము చదువు చెప్పలేము అని వ్రాసి ఉంది. ఆ తల్లి మనసులో బాధపడుతుండగా ఆ పిల్లవాడు, అమ్మ అందులో ఏముంది అని అడిగితే, నీవు చాలా తెలివైన వాడువు, ఆ స్కూల్లోని టీచర్స్ నీకు చదువు చెప్పడం చేత కాదంట అని చెప్పి, ఇక నుండి నేనే చదువు నేర్పుతా అని ఆనాటి నుండి చదువు నేర్పింది. చదువుతో పాటు బైబిల్ ధ్యానించటం, ప్రార్థన చేయటం కూడా నేర్పింది. బైబిల్లో కీర్తనలు 27వ అధ్యాయం 1వ వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది, యెహోవా నాకు వెలుగును రక్షణయు నయున్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును అనే వాక్యాన్ని చూపింది. ఆ వాక్యం అతనిలో గొప్ప ధైర్యాన్ని నూరిపోసింది. ఆ తరువాత ఆ వాక్యమే ప్రపంచానికి వెలుగునిచ్చేవానిగా అతనిని మార్చింది. బైబిల్ నా బ్రతుకును వెలిగిచ్చింది, నేను బల్బును వెలిగించాను అని చెప్పిన వ్యక్తి థామస్ అల్వా ఎడిసన్. ఎడిసన్ గారి తల్లి చెప్పిన మాటలు అతనిలో ధైర్యాన్ని నింపాయి. వాస్తవానికి అతనికి చెవులు వినపడవు, సరిగా తెలివి లేదు. తల్లి పలికిన ఆశీర్వచనం, ఆమె విడుదల చేసిన వాక్కు దేవుడు ఆమేనన్నాడు. అలాగే మన మాటలు విశ్వాసముతో కూడినవై ఉండాలి. దీవెనకరమైనవిగా, ప్రోత్సహించే విధముగా, ఎదుటివారికి నిరీక్షణ కలిగించే విధముగా ఉండాలి. ఎదుటివారిని ఆదరణ కలిగించే విధముగా ఉండాలి. వీటికి వ్యతిరేకకరమైన ఏవి కూడా మన నోట ఉండకూడదు.